पानी कैसा आगे भेजेगा, नहीं भेजेगा, ये पानी को बाहर इसका रीजन, इसका ही प्रॉब्लम है कड़पा में। कोई नहीं सोच रहे कि पानी आ रहा కిందికి వెళ్ళిపోతుంది. మీరు ఫోన్ ఇస్తే కదా, మీరు ఫోన్ ఇవ్వకపోతే వెనక్కి వచ్చి
లైన్కి రా.
అది కాలువ మీద కదా ఉండకూడదు. కాలువ మీద మీరు ఎక్కడ మీద ఏమన్నా అన్ని పీకేయండి.
రోజు డ్యూటీలు ఉంటాం మేడం. నైట్ మేము ఉన్నాము ఇక్కడ
అయ్యా తాళాలు వేసుకొని పోయ్యా,
మళ్ళీ నైట్ తాళాలు రెండు మాట పగలగొట్టారు మేడం.
పొగలు కొట్టండి, మీరు అడ్డం నిలబడండి, మీది
బీగాలు కూడా ఉన్నాయి మేడం, వేసినాము బీగాలు కూడా ఉన్నాయి.
చెవులో పెట్టుకొని పోండి బీగం.
పగలగొట్టాలి మేడం, బీగాలు వేసిన
మీ
ప్రాబ్లం లేదు మేడం.
మీ మీద యాక్షన్ తీసుకోవాలంటే ఇన్ this matter మీ మీద యాక్షన్ తీసుకోవచ్చు, అట్లాంటి ఉద్దేశం మాకు లేదు. We are only to correct the thing. మీరు తప్పు చేస్తున్నారు, మీ అండర్ కంట్రోల్లోనే మీరు ఐదో పదో రూపాయలు డబ్బు తీసుకొని ఇక్కడ అందరిని అలౌ చేస్తున్నారు అనేది మీ మీద వచ్చిన అలిగేషన్. మేము అది ఇంకా మాట్లాడలే, ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నాను. మీరు స్పీడ్గా ఆన్సర్ రాసేస్తా ఉంటే అవసరమా అవసరం లేదు. ఎందుకు ఆటో ఉంది? ఇప్పుడు దాదాపు ఏడున్నర అయితా ఉంది, ఏడున్నరకి మీరు డ్యూటీలో ఉండాలా? నీళ్ళు వదులుతుంటారు, లోపల ప్రైవేట్ వ్యక్తులు ఆటోలు పెట్టుకొని ఉండారు మన ప్రభుత్వ ఆస్తులలో. మీ ఇంట్లోకి ఎవరైనా వచ్చేసి ఇంట్లో కార్లు స్కూటర్లు పెట్టుకుంటే ఒప్పుకుంటారు? వదలండి, నాకు ఆన్సర్ ఇవ్వండి. చాలాసార్లు వాళ్ళు కూడా వచ్చి పట్టపోయినారు కదా.
మా తాళం వేసుంటే అసలు రారు కదా.
ఆటో కానీ అవన్నీ వాళ్ళకే కదా తాళాలు. ఓ పని చేయండి, ఆటోని తీసుకెళ్ళిపోండి, మళ్ళీ సీజ్ చేయండి ముందు ఆటోని. ఆటోని సీజ్ చేసేయండి. దీనికి
వైర్లు తగులుతుంటే నేను పక్క.
ఇప్పుడు మనం పోయిన ఏరియా మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు ఇరవై ఎనిమిదో డివిజన్, ఇరవై ఏడో డివిజన్, కొంత ఇరవై ఆరో డివిజన్ కూడా కలుస్తుంది, అది తిరుగుతూ ఉన్నాము. కాలువలు పూడికతీత కార్యక్రమాలు కానీ కార్పొరేషన్ సిబ్బందికి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో, ప్రజలు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో వాటన్నింటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. రెండు రోజులలో ఇక్కడ కూడా పూడికతీత కార్యక్రమం మొదలవుతుంది. కాలువలను క్లీన్ చేసేసి వాళ్ళకున్న ముఖ్య సమస్య ఏంటంటే చిన్నపాటి వర్షం వస్తే ఈ కాలువల్లో మొత్తం పూడిక ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల నీళ్లు పోవట్లేదు. దాన్ని ఫస్ట్ క్లియర్ చేస్తాం. అలాగనే మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, కాలువలలో ఈ కవర్లు, ఇంట్లో ఉన్న చెత్త చెదారం కాలువలో వేయడం మనం మానుకోవాలా. మానుకోకపోతే ఈ యొక్క మన కడప స్వచ్ఛ కడపను సాధించాలంటే కష్టము. ఈ వర్షం పడితే మీ ఇళ్ళల్లోకే నీళ్ళు వస్తాయి కాబట్టి మీరు కాలువల్లో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కవర్లు కానీ, ఇంట్లో ఉన్న సాలిడ్ వేస్ట్లు కానీ వేయడం మానేసేయండి. అదర్వైజ్ చాలా డిఫికల్ట్ అవుతుంది మేనేజ్మెంట్ అనేది. అలాగనే ఈ సందర్భంగా మనకు ఇరవై ఆరులోన ఐడెంటిఫై చేసింది అది గవర్నమెంట్ కార్పొరేషన్ స్థలము.
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ట్వంటీ ఎయిట్ వస్తుంది.
ఇరవై ఎనిమిదవ డివిజన్లో పదహారు పదిహేడు సెంట్ల కార్పొరేషన్ స్థలంని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాన్ని కూడా కబ్జా చేయడానికి ఆల్రెడీ కాలమ్స్ వేశారు మన కబ్జా కింగ్స్ వైసీపీ వాళ్ళు. దాన్ని ఇమ్మీడియట్గా కార్పొరేషన్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. దాన్ని వెంటనే క్లియర్ చేసి, జంగల్ క్లియర్ చేసేసి, ఫెన్సింగ్ వేసేసి దాన్ని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్లో తెచ్చుకోవాలని, దాని ద్వారా అక్కడ చిన్న పార్క్ కానీ చేయొచ్చు, లేకపోతే చిన్న సచివాలయం కానీ అంగన్వాడీ కానీ ఏదైనా కట్టుకోవడానికి మనకు ఇప్పుడు మున్నే సమస్య ఏంటంటే మేము ఏదైనా చేయాలంటే మాకు కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ కనపట్లేదు, అన్నీ ఆక్యుపై చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కాలువల మీద కూడా రూములు కట్టేస్తున్నారు, కాలువల మీద కూడా క్లీనింగ్ చేయలేని విధంగా కబ్జాలు గురైనాయి. వీటన్నిటిని క్లియర్ చేసుకొని పోవాలని, అన్యాక్రాంతమైన కార్పొరేషన్ స్థలాలన్నింటినీ కాపాడుకుండేది ఈ మన కడప స్వచ్ఛ కడపతో భాగంగానే ముందుకెళ్తున్నాము. ఈ రోజు నుంచే పిలిపిస్తున్నాను, కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ ఉన్నా కూడా సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమంతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క కార్పొరేషన్ సంబంధించిన స్థలాలు, ఆస్తులు ఎక్కడ కనపడినా కూడా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని మిల్లా కార్పొరేషన్కి అప్పచెప్పేసి వాటిని సేఫ్ గార్డ్ చేసే పనిలో ముందుకెళ్తున్నాం. Thank you very much.
ఎన్ని ఎన్ని ఉన్నాయి మేడం అట్లా కార్పొరేషన్ ఖర్చు?
ఇప్పుడు ఇప్పుడు మాసాపేటకి వెళ్ళాం మొన్న. మాసాపేటలో ఒక ఐదు సెంట్లు, ఆరు సెంట్లు, మూడు సెంట్లు అట్లాంటి జగాలు అక్కడక్కడ చిన్న చిన్న పాకెట్స్ కనపడ్డాయి. వాటిని ఇమ్మీడియట్గా డిమాలిష్ చేసేసి అక్కడున్న స్థలాల్ని క్లీన్ చేసేసి ఫెన్స్ వేస్తామంటే మన కార్పొరేషన్ ఫండ్స్ లేక కొంచెం కమిషనర్ గారు తడవడా ఇస్తున్నారు. కానీ వాటి వాల్యూని దృష్టిలో పెట్టుకొని కొంచెం డబ్బు ఖర్చు అయినా కానీ స్పెషల్ ఫండ్స్ను అలాట్ చేసేసి వీటిని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది అత్యవసరం. ఏదో ఒక చిన్న అంగన్వాడీ కట్టాలన్నా సచివాలయం కట్టాలన్నా మనకు స్థలాలు లేవు. అందువల్ల ఇప్పుడు వరకు వంద సచివాలయాలు ఉంటే దాదాపు తొంభై సచివాలయాలు రెంట్ బిల్డింగ్లలో ఉన్నాం. Pathetic situation. ఇన్ని స్థలాలు ఒక్క మనం ఒక రోజు కలు వెళ్తేనే దాదాపు ఒక పది పదహైదు సెంట్లు కార్పొరేషన్ స్థలాలను ఐడెంటిఫై చేస్తూ ఉండం. ఈ రోజు చూస్తే పదహారు సెంట్లు, దాంట్లో ఆల్రెడీ కాలమ్స్ కూడా వేసి కబ్జా చేయకపోతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆగి భయపడిపోయినారు. ఇలానే వదిలేసామనుకోండి, వీళ్ళు ఆల్రెడీ కళ్ళు ఈ యొక్క రాబందులు వాటి మీద కళ్ళు వేసుకునే ఉన్నా ఏమాత్రం ఏమరపాటుకు వచ్చినా కూడా ప్రభుత్వంలోని ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక వ్యక్తి, ప్రైవేటు వ్యక్తి అధికారం చూపించుకొని వాటిని కబ్జా చేసే పరిస్థితిలో కడపను కబ్జా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీటన్నిటిని సేవ్ చేసి సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమం మొదలు పెడుతున్నాము. ఈ సందర్భంగా కూటమిలోని అందరికీ నేను పిలిపిస్తున్నాను, ఎక్కడ కార్పొరేషన్ స్థలాలు మీరు ఐడెంటిఫై చేసినా ఇమీడియట్లీ కమ్ టు అస్. మనము అందరం కలిసేసి ఐక్యతగా ముందుకెళ్ళి ఈ కార్పొరేషన్ స్థలాన్ని సేవ్ చేసి మళ్ళీ కార్పొరేషన్కి అప్పగిచ్చేసేసి మనం సొసైటీ కోసం పనిచేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కబ్జా చేసిన వాళ్ళపై ఎట్లా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవసరం లేదండి, కబ్జా చేసిన వాళ్ళ అవసరం లేదు. మా కార్పొరేషన్ స్థలాలు మేము తీసేసుకుంటే కంచేసేసేసేసి కార్పొరేషన్ స్థలం అని బోర్డు పెడితే కథం, ప్రజలకు అందరికీ తెలిసిపోతుంది అది కార్పొరేషన్ స్థలం అని, ప్రజలందరూ అది మా స్థలం అని హక్కు ఫీల్ అవుతారు. ఆ తర్వాత ఎవరన్నా దాంట్లోకి ఎంటర్ అయితే ప్రజలు బుద్ధి చెప్తారు. పానీ కైసా ఆగే భేజేగా नहीं भेजेगा, ये पानी बाहर इसका रीजन, इसका ही प्रॉब्लम है కడప. कोई नहीं सोच रहे कि पानी आ रहा చికి చికి నీళ్ళు పోనిస్తే కదా, పోనీ వెనక్కి వచ్చి
కొండల కాడ.
అది కాలువ మీద ఉండకూడదు. కాలువ మీద మీరు ఎక్కడ మీద ఏమన్నా అన్ని పీకేయండి.
డ్యూటీలు ఉంటాం మేము నైట్. మేము ఉన్నాము ఇక్కడ మేము
అయ్యా తాళాలు వేసుకొని పోయ్యా,
మళ్ళీ నైట్ చాలా రెండు మాట పడుకుంటాం మేడం.
పొగలు కొట్టండి, మీరు అడ్డం నిలబడండి, మీది
ఉన్నాయి, బీగాలు కూడా ఉన్నాయి మేడం, వేసినాము మేము. బీగాలు కూడా ఉన్నాయి.
చెవులో పెట్టుకొని పోండి బీగం.
పగలగొడతాను మేడం, బీగాలు వేసిన.
మీ.
లేదు మేడం.
మీ మీద యాక్షన్ తీసుకోవాలంటే ఇన్ this matter మీ మీద యాక్షన్ తీసుకోవచ్చు. అట్లాంటి ఉద్దేశం మాకు లేదు. We are only to correct the thing. మీరు తప్పు చేస్తున్నారు, మీ అండర్ కంట్రోల్లోనే మీరు ఐదో పదో రూపాయలు డబ్బు తీసుకొని ఇక్కడ అందరిని అలౌ చేస్తున్నారు అనేది మీ మీద వచ్చిన అలిగేషన్. మేము అది ఇంకా మాట్లాడలే, ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నాను. మీరు స్పీడ్గా ఆన్సర్ రాసేస్తా ఉంటే అవసరమా అవసరం లేదు. ఎందుకు ఆటో ఉంది? ఇప్పుడే దాదాపు ఏడున్నర అయితా ఉంది. ఏడున్నరకి మీరు డ్యూటీలో ఉండాలా? నీళ్ళు వదులుతుంటారు, లోపల ప్రైవేట్ వ్యక్తులు ఆటోలు పెట్టుకొని ఉండారు మన ప్రభుత్వ ఆస్తులలో. మీ ఇంట్లోకి ఎవరైనా వచ్చేసి ఇంట్లో కార్లు స్కూటర్లు పెట్టుకుంటే ఒప్పుకుంటారు? వదలండి, నాకు ఆన్సర్ ఇవ్వండి.
మా తాళం వేసి ఉంటే అసలు రారు కదా.
ఆటో కానీ అవన్నీ వాళ్ళకే మేడం, తాళాలు అవన్నీ. ఓ పని చేయండి, ఆటోని తీసుకెళ్ళిపోండి, మళ్ళీ సీజ్ చేయండి ముందు ఆటోని. ఆటోని సీజ్ చేసేయండి. దీనికి
వైర్లు తగులుతుంటే నేను
ఇప్పుడు మనం పోయిన ఏరియా. మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు ఇరవై ఎనిమిదో డివిజన్, ఇరవై ఏడో డివిజన్, కొంత ఇరవై ఆరో డివిజన్ కూడా కలుస్తుంది, అది తిరుగుతూ ఉన్నాము. కాలువలు పూడికతీత కార్యక్రమాలు కానీ కార్పొరేషన్ సిబ్బందికి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో, ప్రజలు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో వాటన్నింటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. రెండు రోజులలో ఇక్కడ కూడా పూడికతీత కార్యక్రమం మొదలవుతుంది. కాలువలను క్లీన్ చేసేసి వాళ్ళకున్న ముఖ్య సమస్య ఏంటంటే చిన్నపాటి వర్షం వస్తే ఈ కాలువల్లో మొత్తం పూడిక ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల నీళ్లు పోవట్లేదు. దాన్ని ఫస్ట్ క్లియర్ చేస్తాం. అలాగనే మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, కాలువలలో ఈ కవర్లు, ఇంట్లో ఉన్న చెత్త చెదారం కాలువలో వేయడం మనం మానుకోవాలా. మానుకోకపోతే ఈ యొక్క మన కడప స్వచ్ఛ కడపను సాధించాలంటే కష్టము. ఈ వర్షం పడితే మీ ఇళ్ళల్లోకే నీళ్ళు వస్తాయి కాబట్టి మీరు కాలువల్లో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కవర్లు కానీ, ఇంట్లో ఉన్న సాలిడ్ వేస్ట్లు కానీ వేయడం మానేసేయండి. అదర్వైజ్ చాలా డిఫికల్ట్ అవుతుంది మేనేజ్మెంట్ అనేది. అలాగనే ఈ సందర్భంగా మనకు ఇరవై ఆరులోన ఐడెంటిఫై చేసింది అది గవర్నమెంట్ కార్పొరేషన్ స్థలము
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు
ట్వంటీ ఎయిట్ వస్తుంది.
ఇరవై ఎనిమిదవ డివిజన్లో పదహారు పదిహేడు సెంట్ల కార్పొరేషన్ స్థలంని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాన్ని కూడా కబ్జా చేయడానికి ఆల్రెడీ కాలమ్స్ వేశారు మన కబ్జా కింగ్స్ వైసీపీ వాళ్ళు. దాన్ని ఇమ్మీడియట్గా కార్పొరేషన్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది. దాన్ని వెంటనే క్లియర్ చేసి, జంగల్ క్లియర్ చేసేసి, ఫెన్సింగ్ వేసేసి దాన్ని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్లో తెచ్చుకోవాలని, దాని ద్వారా అక్కడ చిన్న పార్క్ కానీ చేయొచ్చు, లేకపోతే చిన్న సచివాలయం కానీ అంగన్వాడీ కానీ ఏదైనా కట్టుకోవడానికి మనకు ఇప్పుడు మున్నే సమస్య ఏంటంటే మేము ఏదైనా చేయాలంటే మాకు కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ కనపట్లేదు, అన్నీ ఆక్యుపై చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కాలువల మీద కూడా రూములు కట్టేస్తున్నారు, కాలువల మీద కూడా క్లీనింగ్ చేయలేని విధంగా కబ్జాలు గురైనాయి. వీటన్నిటిని క్లియర్ చేసుకొని పోవాలని, అన్యాక్రాంతమైన కార్పొరేషన్ స్థలాలన్నింటినీ కాపాడుకుండేది ఈ మన కడప స్వచ్ఛ కడపతో భాగంగానే ముందుకెళ్తున్నాము. ఈ రోజు నుంచే పిలిపిస్తున్నాను, కార్పొరేషన్ స్థలాలు ఎక్కడ ఉన్నా కూడా సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమంతో ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క కార్పొరేషన్ సంబంధించిన స్థలాలు, ఆస్తులు ఎక్కడ కనపడినా కూడా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని మిల్లా కార్పొరేషన్కి అప్పచెప్పేసి వాటిని సేఫ్ గార్డ్ చేసే పనిలో ముందుకెళ్తున్నాం. Thank you very much.
ఎన్ని ఎన్ని ఉన్నాయి మేడం అట్లా కార్పొరేషన్ కబ్జా?
ఇప్పుడు ఇప్పుడు మాసాపేటకి వెళ్ళాం మొన్న. మాసాపేటలో ఒక ఐదు సెంట్లు, ఆరు సెంట్లు, మూడు సెంట్లు అట్లాంటి జగాలు అక్కడక్కడ చిన్న చిన్న పాకెట్స్ కనపడ్డాయి. వాటిని ఇమ్మీడియట్గా డిమాలిష్ చేసేసి అక్కడున్న స్థలాల్ని క్లీన్ చేసేసి ఫెన్స్ చేస్తామంటే మన కార్పొరేషన్ ఫండ్స్ లేక కొంచెం కమిషనర్ గారు తడవడా ఇస్తున్నారు. కానీ వాటి వాల్యూని దృష్టిలో పెట్టుకొని కొంచెం డబ్బు ఖర్చు అయినా కానీ స్పెషల్ ఫండ్స్ను అలాట్ చేసేసి వీటిని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది అత్యవసరం. ఏదో ఒక చిన్న అంగన్వాడీ కట్టాలన్నా సచివాలయం కట్టాలన్నా మనకు స్థలాలు లేవు. అందువలన ఇప్పుడు వరకు వంద సచివాలయాలు ఉంటే దాదాపు తొంభై సచివాలయాలు రెంట్ బిల్డింగ్లలో ఉన్నాం. Pathetic situation. ఇన్ని స్థలాలు ఒక్క మనం ఒక రోజు కలు వెళ్తేనే దాదాపు ఒక పది పదహైదు సెంట్లు కార్పొరేషన్ స్థలాలను ఐడెంటిఫై చేస్తూ ఉండం. ఈ రోజు చూస్తే పదహారు సెంట్లు, దాంట్లో ఆల్రెడీ కాలమ్స్ కూడా వేసి కబ్జా చేయకపోతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆగి భయపడిపోయినారు. ఇలానే వదిలేసామనుకోండి, వీళ్ళు ఆల్రెడీ కళ్ళు ఈ యొక్క రాబందులు వాటి మీద కళ్ళు వేసుకునే ఉన్నా ఏమాత్రం ఏమరపాటుకు వచ్చినా కూడా ప్రభుత్వంలోని ప్రజలకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక వ్యక్తి, ప్రైవేటు వ్యక్తి అధికారం చూపించుకొని వాటిని కబ్జా చేసే పరిస్థితిలో కడపను కబ్జా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి వీటన్నిటిని సేవ్ చేసి సేవ్ కార్పొరేషన్ స్థలాలనే ఉద్యమం మొదలు పెడుతున్నాము. ఈ సందర్భంగా కూటమిలోని అందరికీ నేను పిలిపిస్తున్నాను, ఎక్కడ కార్పొరేషన్ స్థలాలు మీరు ఐడెంటిఫై చేసినా ఇమీడియట్లీ కమ్ టు అస్. మనము అందరం కలిసేసి ఐక్యతగా ముందుకెళ్ళి ఈ కార్పొరేషన్ స్థలాన్ని సేవ్ చేసి మళ్ళీ కార్పొరేషన్కి అప్పగిచ్చేసేసి మనం సొసైటీ కోసం పనిచేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కబ్జా చేసిన వాళ్ళపై ఎట్లా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అవసరం లేదండి, కబ్జా చేసిన వాళ్ళ అవసరం లేదు. మా కార్పొరేషన్ స్థలాలు మేము తీసేసుకుంటే కంచేసేసేసేసి కార్పొరేషన్ స్థలం అని బోర్డు పెడితే కథం, ప్రజలకు అందరికీ తెలిసిపోతుంది అది కార్పొరేషన్ స్థలం అని, ప్రజలందరూ అది మా స్థలం అని హక్కు ఫీల్ అవుతారు. ఆ తర్వాత ఎవరన్నా దాంట్లోకి ఎంటర్ అయితే ప్రజలు బుద్ధి చెప్తారు.